విద్యార్థుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన బంద్ను పొదలకూరులో టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని అన్ని ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ ప్రకటించగా ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ బాలికల, బాలుర పాఠశాలలో జరుగుతున్నటువంటి తరగతులను అడ్డుకున్నారు. అనంతరం ఈ సందర్భంగా తిరుపతి పార్లమెంటు టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు కలగట్ల సందీప్ విద్యార్థులకు అందవలసినటువంటి సదుపాయాల గురించి, వారికి రావాల్సిన హక్కుల గురించి విద్యార్థులకు వివరించి బంద్ను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ విద్యార్థులను తరగతి గది నుంచి పంపివేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించాలని, మెస్ ఛార్జీలు పెంచాలని, కాస్మోటిక్ ఛార్జీలు ఇవ్వాలని, ఖాళీగా ఉన్న వార్డెన్, కుక్, అటెండర్, వాచ్మెన్ తదితర పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. సెంట్రల్ వర్సిటీల నిధుల కేటాయింపు, జూనియర్ కళాశాలలో పోస్టులు భర్తీ చేయాలని తెలిపారు. ప్రభుత్వంలో చలనం తేవడానికి ఈ విద్యా సంస్థల బంద్ నిర్వహిస్తున్నామని, ఈ డిమాండ్లను పరిష్కరించని ఎడల రానున్న రోజుల్లో అన్ని విద్యార్థి సంఘాలతో కలిసి నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల అధ్యక్షుడు కాకులూరు నారాయణ, నాయకులు గాజుల విజయ్, వెంకటాద్రి, నాని, శివ, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 25వ తేదీ రాష్ట్ర వ్యాప్త బంద్కు టీఎన్ఎస్ఎఫ్, ఏఎస్ఎఫ్ఐ వివిధ విద్యార్థి సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. వైసీపీ ప్రభుత్వ విద్యార్థి వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు అనేక డిమాండ్లతో ఈ బంద్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు నియంత్రించాలా, అమ్మఒడి పథకం అందరికీ వర్తింపజేయాలా, వసతి దీవెన, విద్యా దీవెన బకాయిలను వెంటనే విడుదల చేయాలా, అదే మెగా డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులను వెంటనే భర్తీ చేయాలా, విశ్వవిద్యాలయాల్లో బోధన, బోధనేతర పోస్టులను వెంటనే భర్తీ చేయాలా, ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలా, దాంట్లో చదివే విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు ఏదైతే కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచాలా, జీవో నెంబర్ 77 రద్దు చేయాలా, ఇలాగ అనేక డిమాండ్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్న ఈ యొక్క ప్రభుత్వం విద్యార్థులను అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ ఉంది. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీల్లో అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చి ఏ విద్యార్థి కూడా చదువు మీద శ్రద్ధ చూపించి మాకు ఫీజులు సకాలంలో పడతాయి, ఈ ఫీజు గురించి ఎవరు ఆలోచన చేసేవాళ్ళు కాదు. ఈరోజు కాలేజీలే ఒత్తిడి చేస్తున్నాయి. ఈ యొక్క వసతి దీవెన, విద్యా దీవెన ఈ పథకాలతో మాకు సంబంధం లేదు, వెంటనే మీరు ఫీజులు చెల్లించి కళాశాలలో రాండి అని చెప్పి ఆజ్ఞలు జారీ చేస్తున్నాయి. ఇలా అనేక విద్యార్థి ఈరోజు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ కేంద్ర విద్యా విధానాన్ని తీసుకొచ్చి 3, 4, 5 తరగతులను ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విలీనం చేయడం వల్ల పేద బిడ్డలు ఊరికి దగ్గరగా ఉండే బడిని ఎత్తేయడం వల్ల వాళ్ళు విద్య కూడా దూరమయ్యే పరిస్థితి ఉంది. ఈ యొక్క డిమాండ్ల మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలా, లేకుంటే రాష్ట్రంలో అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ హెచ్చరిస్తూ ఉంది.